Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి అనేక కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా అతడిని మళ్ళీ మళ్ళీ రక్షించారు. అతడు అంటే ఎవరు? మళ్ళీ మళ్ళీ అంటే ఎన్నిసార్లు ఎటువంటి స్థితిలో రక్షించారో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
షిరిడీ వచ్చే యాత్రికులకు ఒక పెద్ద హాలు నిర్మిద్దామన్న ఆలోచన కలిగింది. ఎవరికంటే సదా ఎస్ గోడేకు, ఇంకా కొహ్లరే మందిర్ కార్యనిర్వాహక సభ్యులకు కలిగింది. షిరిడీకి కాలినడకన వచ్చే యాత్రికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. అలా నడిచి వచ్చేవారిలో చాలామంది కొహ్రాలేలో రాత్రి బస చేసేవారు. ఆ గ్రామంలో పాములు, తేళ్లు చాలా తిరుగుతూ ఉండేవి. ఆరు బయట పడుకొని నిద్రపోయేవారికి ఇది ఒక గండంలా ఉంది. అందుకోసమే అక్కడ ఒక పెద్ద హాలు నిర్మిద్దామన్న ఆలోచన వారికి వచ్చింది. అనుకున్నట్లే హాలు నిర్మించారు. చూడడానికి అది ఒక పాత కోటలా ఉండేది. సుమారు 15 అడుగుల ఎత్తు పెట్టారు. అది కడుతున్నప్పుడు జరిగిన సంఘటనను వివరిస్తున్నారు. పనివాళ్లు పైకి ఎక్కి పనిచేయడానికి కర్రలతో పెద్ద నిచ్చెన నిర్మించారు. అలాగే పరంజీలు కూడా కట్టారు. కొంతమంది రాళ్ళు చెక్కుతూ క్రిందనే పనిచేస్తున్నారు. అప్పుడు వాళ్ళు సదాను కూడా పైకి ఎక్కి పని ఎలా జరుగుతుందో పరీక్షించమన్నారు. అడిగారు కదా అని చెప్పి సదా నిచ్చెన ఎక్కుతూ జారి క్రింద పడ్డాడు. క్రింద అంతా రాళ్ళు చిందరవందరగా ఉన్నాయి. అలా పడిపోవడంతో అతనికి తల ఒక్కసారి తిరిగినట్లయింది. రెండు పెద్ద రాళ్ల మధ్య పడ్డాడు. ఒక అంగుళం అటు ఇటు పడ్డా తల చెక్కలయ్యేది. అలా కాకుండా పడ్డాడు. లేచి చూసుకున్నాడు. ఒకచోట చిన్నగా గీరుకుంది, అంతే తప్ప పెద్ద దెబ్బ ఏదీ తగలలేదు.
అది చూసి పనివాళ్ళందరూ పరుగు పెట్టుకుని వచ్చారు. దెబ్బలేమైనా తగిలాయా అని అడిగి తెలుసుకున్నారు. లేదు లేదు అని చెప్పి భగవాన్ సాయిబాబా భక్తులకు సేవ చేసేందుకై శ్రమిస్తున్న వారినందరినీ కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారని చెప్పాడు. 1996లో సదా అమరావతి వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ దాదాసాహెబ్ ఖపర్ది వారసులున్నారు. వారిని కలుసుకుందుకి. తర్వాత బాబాకు సంబంధించిన కొన్ని విషయాలు సేకరించడానికి కొన్నింటి ఫోటోలు తీసుకుందుకి వెళ్ళాడు. ఇదంతా నేను ముందు ముందు వ్రాయబోయే బాబా పుస్తకాలకు పనికి వస్తుందని అతని అభిప్రాయం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వారింట్లో ఉన్న ఒక హుక్కా గొట్టం చూద్దామని బాగా ఆరాటపడ్డాడు. ఎందుకంటే బాబా దాదాసాహెబ్ ఖపర్దే కలిసి మధ్యాహ్న సమయంలో దాన్ని ఉపయోగిస్తూ ఉండేవారు. అందుచేత ఆ పని నిమిత్తం సదా అమరావతి చేరుకుని అక్కడ రాజ్ కమల్ చౌక్ దగ్గరున్న ఒక హోటల్లో గది తీసుకుని ఖపర్దే కుటుంబంతో కలిసి మాట్లాడడానికి అనుమతి తీసుకున్నాడు. ఆ మరుసటి రోజు ఉదయం ఖపర్దే కుటుంబీకుల్ని వెళ్ళి కలిశాడు. వాళ్ళ అనుభవాల్ని రికార్డ్ చేసుకున్నాడు. అక్కడ పని అయిన తర్వాత తిరిగి రాజ్ కమల్ చౌక్ దగ్గరకు వచ్చేసరికి బాబా కంఠధ్వని వినపడింది. సదా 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 ఒక్కసారిగా వెంటనే వెంటనే దాటు ఇదే మాట 3 సార్లు అన్నట్లయింది.
రోడ్డు ఒక్కసారిగా ఒక్కసారిగా వెంటనే దాటు.
వెంటనే ఆ మాటల్ని పాటించి సదా రోడ్డుకు అవతల ప్రక్క నుండి వస్తున్న ఒక ఆటోని ఎక్కేశాడు. అలా చేసినందుకు ఆటో డ్రైవర్ మండిపడి ఆటో దిగి అరుస్తున్నాడు. కానీ ఆ క్షణంలోనే ఏదో బాంబు పేలినంత శబ్దం వచ్చింది. వారిపైనున్న ఎలక్ట్రికల్ స్తంభం నుండి తీగలు తెగిపోయి మండుతూ క్రింద పడుతున్నాయి. అది గమనించిన సదా ఆటో దిగిపోయి డ్రైవర్ చేయి పట్టుకుని రోడ్డు అవతల ప్రక్కకు లాక్కుంటూ పోయాడు. ఎలక్ట్రికల్ స్తంభం విరిగి ఆటో మీద పడి ఆటోను దగ్ధం చేసింది. సదా ఆటో డ్రైవరు మాత్రము క్షేమంగా రోడ్డు దాటి బయటకు వచ్చారు. ఆ విధంగా బాబా సదాను ఆటో డ్రైవర్ను కూడా ప్రమాదం నుండి రక్షించారు. ఇది సదా ఎస్ గోడే చెప్పిన దాని నుండి గ్రహించబడింది. మీ కథ విన్నారు కదా, వెంటనే ఒక లైక్ చేయండి, అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంటు మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. మీరు ఇచ్చే ఒక లైక్ మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తుంది. సో తప్పకుండా ఈ రెండు విషయాల్ని గమనించి, ఇది మన ఛానల్ కాబట్టి తప్పకుండా మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మేము ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేసిన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.